ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. గ్యాస్ సిలిండర్ వినియోగదారులందరికీ మరో గుడ్ న్యూస్ చెప్పింది కేంద్ర ప్రభుత్వం అయితే కనుక. సో వీడియో తప్పకుండా లైక్ చేయండి. అలాగే లేటెస్ట్ అప్డేట్స్, ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోతే, ఆర్థిక మాంద్యంలో కొట్టుమిట్టాడుతున్న ప్రజలకు పెద్ద ఊరటనందించే అంశం ఒకటైతే చెప్పింది కేంద్ర ప్రభుత్వం. దేశంలోని కోట్లాది మంది గృహ వినియోగదారులకు డొమెస్టిక్ సిలిండర్ల తగ్గింపు ధరను ఊరటను అయితే అందించడానికి సిద్ధంగా ఉంది. కొత్త ఆర్థిక సంవత్సరం ఏప్రిల్ 1 నుంచి అయితే ప్రారంభం కానుంది. ఆర్థిక సంవత్సరం మొదటి రోజు నుంచి పలు నిబంధనల మార్పులు అయితే రానున్నాయి. వీటిలో ప్రధానమంత్రి ఉజ్వల యోజనకు సంబంధించింది ఒకటి. వాస్తవానికి ఉజ్వల స్కీమ్ లబ్ధిదారులు 2024-25 ఆర్థిక సంవత్సరంలో ఎల్పిజి సిలిండర్ను 300 రూపాయలు తగ్గింపు అయితే పొందడం జరుగుతోంది. అంటే ఏప్రిల్ 1 నుంచి గ్యాస్ సిలిండర్పై 300 తగ్గింపు అయితే పొందబోతున్నారు. ఈ సబ్సిడీ మినహాయింపు నిజానికి మార్చి 31, 2024తో ముగియాల్సి ఉంది. అంటే ఇంకా తర్వాత ఏప్రిల్ నుంచి సిలిండర్ కొనుక్కునే వాళ్ళందరూ ఎక్స్ట్రాగా 300 అయితే చెల్లించాల్సి ఉంటుంది. అయితే ఇటీవల కేంద్ర ప్రభుత్వం ఈ ఉపశమనాన్ని మార్చి 25 వరకు కూడా, అంటే 2025 31 మార్చి 2025 వరకు కూడా పొడిగించాలని నిర్ణయం తీసుకుంది. ఇది కొత్త ఆర్థిక సంవత్సరం మొదటి రోజు అంటే ఏప్రిల్ 1, 2024 నుంచి దేశవ్యాప్తంగా కూడా అమల్లోకి అయితే రాబోతోంది. ఈ స్కీమ్ కింద అయితే కనుక లబ్ధిదారులు ఏడాదికి 12 సిలిండర్లు పొందేందుకు అర్హులు. దీనిలో ఒక సిలిండర్ 14.2 కిలోలు, ఒక్కొక్క సిలిండర్పై 300 రూపాయల సబ్సిడీ అయితే అందించబడుతుంది. సబ్సిడీని నేరుగా అర్హులైన లబ్ధిదారుల బ్యాంకు ఖాతాల్లో జమ చేస్తారు. ఈ విధంగా ఉజ్వల లబ్ధిదారులకు సాధారణ వినియోగదారుల కంటే 300 తక్కువ ధరకే సిలిండర్లు అయితే లభిస్తాయి. దీనికోసం కేంద్ర ప్రభుత్వం 2024-25 ఆర్థిక సంవత్సరానికి మొత్తంగా 12,000 కోట్లు వ్యయం అయితే ఖర్చు పెట్టబోతోంది. గ్రామీణ అలాగే వెనుకబడిన పేద కుటుంబాల దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం మే 2016లో ప్రధానమంత్రి ఉజ్వల యోజన అయితే ప్రారంభించింది. ఈ పథకంలో మార్చి 2024 మార్చి 31 వరకు కూడా 10.27 కోట్ల మంది లబ్ధిదారులు అయితే ఉన్నారు. భారతదేశం తన ఎల్పిజి అవసరాల్లో 60% దిగుమతి చేసుకుంటుంది. ఉజ్వల యోజన లబ్ధిదారులు వినియోగదారులకు ఈ యొక్క రీఫిల్స్ 12 రీఫిల్స్ అయితే కనుక సంవత్సరానికి ఇవ్వడం జరుగుతుంది. ప్రతి రీఫిల్పై 300 తగ్గింపు అయితే ఇక కంటిన్యూ చేయబోతున్నారు. అలాగే రీసెంట్గా మార్చి 8 మహిళా దినోత్సవం సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ఎల్పిజి సిలిండర్ని అయితే 100 రూపాయలు తగ్గించింది. ఈ తగ్గింపుతో దేశ రాజధాని ఢిల్లీలో ప్రస్తుతం ఎల్పిజి సిలిండర్ 803 రూపాయలకి అయితే అందుబాటులో ఉంది. గతంలో ఉన్న ఈ 300 సబ్సిడీని ఈ 31తో ముగియాల్సి ఉండగా, అంటే ఇంకా తర్వాత నుంచి ఎవరైనా సిలిండర్ ఉజ్వల యోజన ఉన్న సిలిండర్ కొనుక్కున్న వాళ్ళు మరొక 300 ఎక్స్ట్రా చెల్లించి అయితే కొనుక్కోవాల్సి ఉంది. దాన్ని ఇప్పుడు మార్చి 31, 2025 వరకు కూడా పొడిగించింది కేంద్ర ప్రభుత్వం.